హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం కొన్ని సంయుక్తాక్షర పదాల గురించి తెలుసుకుందామండి. సంయుక్తాక్షర పదాలు అని వేటిని అంటారు అంటే, ఒక హల్లుకి వేరొక హల్లు వచ్చి చేరితే ఆ అక్షరాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఉదాహరణకు చూడండి, ఇక్కడ జట్కా, ఇక్కడ టా అనే హల్లుకి కా అనే హల్లు ఒత్తుగా వచ్చి చేరింది కదా. సో ఇది సంయుక్తాక్షర పదం. అంటే టాకి టావత్తు రాలేదు, టాకి కావత్తు వచ్చింది. అంటే ఈ హల్లుకి వేరొక హల్లు వచ్చి చేరితే ఈ అక్షరాన్ని సంయుక్తాక్షరం అంటాము. ఈ పదాలని సంయుక్తాక్షర పదాలు అంటారు. ఉదాహరణ చూద్దామా? జట్కా, సత్కారం, ఇక్కడ తాకి కావత్తు, మర్కటం, తిరస్కారం, కర్కాటకం, పరిష్కారం, నమస్కారం, కర్తవ్యం. ఇక్కడ చూడండి, రాకు తావత్తు, ఇదొక సంయుక్తాక్షరము, వాకి యావత్తు. ఓకేనా? కర్తవ్యం, కల్మషం, దర్గా, ఖడ్గం, సద్గుణం, మార్గము, పాల్గుణం, దుర్గాదేవి, జగద్గురువు, చర్చి, కుర్చీ, కాల్చుట, ఏడ్చుట, మార్చుట, వృశ్చికం. ఇక్కడ కూడా చూడండి, వాకి సుడి ఇచ్చారు కదా, ఇక్కడ ఇదొక అక్షరం సంయుక్తాక్షరం. ఇక్కడ షాకి చావత్తు వచ్చి చేరింది. ఓకేనా? ఇదొక సంయుక్తాక్షరం. వృశ్చికం, దర్జీ, అలర్జీ, గర్జన, తర్జన, మార్జాలం, అర్జునుడు, ఖర్జూరం, చార్టు, కోర్టు, ఆగస్టు, డాక్టరు, ఇష్టము, కష్టము, నష్టము, స్టాంపులు, మాస్టారు, వార్డు, కార్డు, బోర్డు, ఆర్డరు, జీర్ణము, కర్ణుడు, ఉష్ణము, వర్ణము, పర్ణశాల, కర్ణభేరి, త్రివర్ణము, చూర్ణము, శక్తి, బస్తా, పిస్తా, ఆప్తుడు, సప్తమి, రక్తము, పుస్తకం, వార్తలు, కర్తవ్యం, శబ్దం, సర్దుట, వాగ్దానం, పార్థుడు, అర్థము, తీర్థము, శతాబ్దం, దశాబ్దం, భగ్నం, పట్నం, అగ్ని, లగ్నము, చిహ్నము, స్నానము, కట్నము, సర్పము, కాన్పు, తూర్పు, పుష్పము, కర్పూరం, స్పందన, అల్పుడు, బల్బు, దర్బారు, అక్బరు, ఆర్భాటం, నిర్భయం, అద్భుతం, పద్మం, గమ్యము, ఆరోగ్యము, బాల్యము, కార్యము, ఐకమత్యం, ఆప్యాయత, వజ్రం, చక్రం, మద్రాసు, నేత్రము, ప్రజలు, ఆగ్రహం, ప్రయాణం, పండ్లు, చెట్లు, ఆంగ్లము, శుక్లము, మాచర్ల, గ్లూకోజు, ధ్వని, పక్వము, జ్వరము, అధ్వానం, ఆహ్వానం, అశ్వము, తత్వము, పర్సు, ఉత్సవం, అప్సర, నిరుత్సాహం, సంవత్సరం, దర్శి, దర్శనం, విమర్శ, నిదర్శనం, ఆదర్శము, ప్రదర్శన, సందర్శనం. ఇవి కొన్ని సంయుక్తాక్షర పదాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.